చూడండి, ఇక్కడ డ్రిప్ పైపు నేరుగా నీరు మొక్క యొక్క మొదల భాగం తగులుతూ ఉండేట్టుగా అరేంజ్ చేశారు. దానివల్ల ఏమైందంటే నీరంతా చుట్టూ కాండం చుట్టూ ఉండి ఈ మొక్క ఎండిపోవడానికి సిద్ధంగా ఉంది. ఇది చాలా ప్రమాదకరమైంది. దీనికి పరిష్కార మార్గం ఏంటంటే మొక్కని చుట్టూతా ఎప్పుడూ కూడా కుంభాకారంలో కాండానికి మట్టిని ఎగదోసుకోవాలి. కాండం నుంచి కనీసం ఒక అరడుగు అంటే ఆరు అంగుళాలు మట్టి ఎగదోసుకున్న తర్వాత దాని చుట్టూతా గాడిలాగా పాది తీయాలన్నమాట. ఆ డ్రిప్ పైప్ ఎప్పుడు కూడా ఆ పాదిలోనే వేసుకోవాలి తప్పితే కాండానికి దగ్గరగా తగలకూడదు. నీరు ఎప్పుడు కూడా మొక్క కాండం మీద పడకూడదు. ఇది రైతు మిత్రులందరూ ఖచ్చితంగా చేయాల్సిందే, లేదంటే కనుక నష్టపోవాల్సి వస్తుంది. చూడండి, మొత్తాన్ని నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు ఈ చుట్టూతా మట్టి అంతా దగ్గరికి కాండం దగ్గరికి లాగుతున్నాను. డ్రిప్ పైప్ని చుట్టూతా పాది వచ్చేట్టు చేసి ఆ పాదిలోనే పెడుతున్నాను అన్నమాట.